Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీపై చిగురిస్తున్న ఆశలు అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ పథకాన్ని అమలు చేస్తానని ప్రకటించడంతో రైతుల్లో ఆశలు చిగురించుకున్నాయి. ఎన్నో ఏండ్లుగా రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్న రైతులు తమ బాకీలు తీరుతాయని ఆశగా ఎదురు చూస్తున్నారు. విధి విధాన కారణంగా పంట సరిగ్గా పండకపోవడంతో బ్యాంకు నుంచి తీసుకున్న రుణాలు తీసుకున్న రైతులు వాటికి కట్టలేక తిరిగి రుణం పొందేలా ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో సర్కారు ప్రకటనతో మరో రెండు నెలల్లో తాము తీసుకున్న రుణాలు మాఫీ అవుతాయని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రాగానే రైతులకు ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రైతులకు రుణమాఫీ రుణాలను రెన్యువల్ చేసుకోకుండా మాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. అధికారులు బ్యాంక్ వారీగా రైతు తీసుకున్న లోన్లు వడ్డీ ఎంత ఉందనే వివరాలు తీసుకునే పనిలో నిమగ్నమయ్యారు. రెండు లక్షల రుణమాఫీ చేస్తే వనపర్తి జిల్లాలోని ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది వందల నలభై ఎనిమిది మంది రైతులకు మూడు కోట్ల నలభై లక్షలు మేరకు ప్రయోజనం కలుగుతుందని అంచనా వేశారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఐదు పాయింట్ నలభై తొమ్మిది పాయింట్ నూట ఎనిమిది మంది రైతులకి రెండు పాయింట్ ఏడు వందల ముప్పై ఆరు పాయింట్ ఏడు డెబ్బై ఆరు కోట్ల మేర బ్యాంకు రుణాలు ఇచ్చాయి. రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలపై ప్రభుత్వం త్వరలోనే స్పష్టత ఇస్తామని అధికారులు చెబుతున్నారు. గతంలో రుణమాఫీ అయినా గత ప్రభుత్వం లక్ష వరకు విడత వారీగా మాఫీ చేసింది. ముందుగా యాభై వేల లోపు వారికి, తర్వాత తొంభై తొమ్మిది వేల వరకు రుణ రుణాలని వారికి మాఫీ చేసింది. బ్యాంకు బ్యాంకులు ఈ డబ్బులను బకాయి కింద జమ చేసుకున్నారు. కొందరు రుణాలు లక్ష వరకు మాఫీ కాగా వడ్డీ పెరగడంలో బకాయిలు పూర్తిగా క్లియర్ కాలేదు, వడ్డీ కట్టాల్సిందంటూ బ్యాంకర్లు స్పష్టం చేశారు. దీంతో రైతుల్లో మిగిలిన డబ్బు మిగిలించిన కొందరు రెన్యువల్ చేసుకోకుండా రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. లక్ష వరకు రుణమాఫీ పొందిన వారికి మినహాయించి తాజాగా ప్రభుత్వం రెండు లక్షల వరకు రుణమాఫీ ఇస్తుందా లేదా అనేది వర్తింపజేస్తుందా అందరికీ అనే చర్చ జరుగుతుంది. అందరిలో రుణమాఫీకి ఇస్తే రెండు వేల ఇరవై మూడులో రుణమాఫీ పొందిన వారికి మిగిలిన లక్ష మాఫీ అయ్యే అవకాశం ఉంది. ఇది ఉంటే ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది గతం ఏడాది డిసెంబర్ పది వరకు రుణాలు తీసుకున్న రైతులు వివరాలను సేకరిస్తున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో రుణాలు తీసుకున్న రైతులకు వివరాలను ఇప్పటికే బ్యాంక్ బ్యాంకర్లు రెడీ చేసుకున్నారు. గత సర్కారు మాదిరిగా ఒకేసారి కాకుండా రుణమాఫీ వర్తిస్తే తమకు రుణభారం తప్పుతుందని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.